नाम बोल रहे, नाम बोलना रे, नाम बोलना, अमन भाई आदमी बोलना। मैडम मालूम होता।
నువ్వు జరుపు లోపల ఫోటోలు.
ఓకే.
ఈరోజు అమానుల్లా గారి వార్డ్ నుంచి, అలాగే మన నజీర్ అహ్మద్ గారు వైస్ చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో అమానుల్లా ఫిఫ్త్ వార్డు కౌన్సిలర్ గారి వారి వార్డు నుంచి ఇవాళ చాలా మంది స్వచ్ఛందంగా మన పార్టీలోకి, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం జరిగింది. రోజు రోజుకి పార్టీ బలోపేతం అవుతుంది. వీరందరూ కూడా స్వచ్ఛందంగా వారు పార్టీలో చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, పార్టీలో పెరుగుతున్న మన బలం కానివ్వండి, అభిమానం కానివ్వండి, వీటన్నిటి వల్ల ఆ వాళ్ళకి ఆకర్షితులై వారందరూ కూడా మాకు మద్దతు తెలుపుతానని ఈ రోజు రావడం చాలా సంతోషంగా ఉంది. మహాత్మా, ఆ జాకీర్ జాకీర్ హుసేన్ వీళ్ళందరూ కూడా చాలా బలమైన కార్యకర్తలు, చాలా స్ట్రాంగ్ లీడర్ కార్యకర్తలు. వీళ్ళందరూ కూడా మనకు స్వచ్ఛందంగా మన పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఈ రోజు ఇంకా ఎలక్షన్స్ మనకి ఇంకో పదహైదు రోజుల్లో రాబోతున్నాయి. ఎంతమంది వచ్చి ఎంతమంది కృషి చేస్తే మన జగనన్నకు అంత బలం. సో ఇవాళ అందరూ కూడా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. వారందరినీ కూడా అభినందిస్తున్నారు.